ఓం మహాగణపతే నమః. నవంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ నవంబర్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో ముఖ్యంగా మనకి గురువు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శని మీనరాశిలోను, రాహు మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతువు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి దీర్ఘకాలికంగా సంచారం చేసేటటువంటి గ్రహాలు. ఇక ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ మార్పును కనుక మనం చూసినట్టయితే ఈ మాసంలో శుక్రుడు ముఖ్యంగా తులారాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మాసం మొత్తము దాదాపుగా శుక్రుడు ఈ రాశిలోనే సంచారం చేస్తాడు. ఇక రవిని కనుక చూసుకున్నట్టయితే రవి కూడా తులారాశిలో సంచారము, అదేవిధంగా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. దాదాపుగా ఈ మాసం మధ్య భాగంలో రవి తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే కుజుడు దాదాపుగా ఈ మాసం మొత్తము వృశ్చిక రాశిలోనే కుజుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారము మనకి వృశ్చిక రాశిలో ఉంటుంది. అదేవిధంగా దాదాపుగా చివరి వారంలో మనకు తులారాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. బుధుడు ఈ మాసంలో వక్రి కూడా అవుతున్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతున్నాయో చూద్దాము. కుంభరాశి వారికి నవంబర్ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి చూసుకున్నట్టయితే ముందుగా ఈ ఉన్న ఈ రాశి వారికి ఉన్నటువంటి ఫలిత గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి రవి తొమ్మిదవ స్థానంలోను అదేవిధంగా దశమ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. చాలా చక్కటి ఫలితాలు రవి వల్ల రెండవ భాగంలో కలుగుతున్నాయి. శుక్రుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు పదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా బుధుడు తొమ్మిదవ స్థానంలోను అంటే రెండవ చివరి వారంలో వారం చివరి భాగంలో రెండవ స్థానంలోను, ఇక చూసినట్టయితే శని ఆరవ స్థానంలోను, రాహు ఒకటవ స్థానంలోను, కేతువు ఏడవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకి కుంభరాశి వారికి ఉన్నటువంటి రా గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే ముందుగా వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా కలుగుతున్నాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు అధికంగా కలగజేస్తున్నాడు. శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో సంచారం ఉంది, బుధుడు పదవ స్థానంలో సంచారం ఉంది. ఈ రెండు గ్రహాలు ఈ మాసంలో అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క మాసం చివరి భాగంలో రవి కూడా దశమ స్థానంలోకి సంచారం చేస్తాడు. అంటే మాసం పదహారు తేదీ నుంచి దశమ స్థానంలోకి సంచారం అని ఉంటుంది. అప్పుడు రవి వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు ఈ కుంభరాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా శుక్రుని వల్ల ధార్మికమైనటువంటి ఆధ్యాత్మికతమైనటువంటి పనుల్లో మీరు పాలు పంచుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత అనేది ఉంటుంది. ఉన్నత విద్య విద్యార్థులకు చాలా చక్కటి ఫలితాలు, కంఫర్టబుల్ అనేది ఉంటుంది. దాంపత్య సౌఖ్యం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ధనలాభం కనిపిస్తుంది. శుక్రుని వల్ల చాలా చక్కగా ఉంటారు. భార్య వల్ల సంతోషము, ఆనందము పొందేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా బుధుడు కూడా దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పంచమాధిపతి అదేవిధంగా అష్టమాధిపతి అయినటువంటి బుధుడు దశమ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. ముఖ్యంగా మీ యొక్క ఎఫర్ట్స్ వల్ల శత్రువులను జయించేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుంభరాశి వారికి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు మనకు కనిపిస్తున్నాయి. అనుకోకుండా ధనలాభం ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే చోట చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క వాక్కు ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. గౌరవ మర్యాదలు సమాజంలో పెరిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. రెండవ భాగంలో కూడా రవి తోడవుతాడు. ఈ రవి తోడవడం వల్ల ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఏదైనా ఉన్నట్టయితే అవి కూడా మీకు రెండవ భాగంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. రవి దశమ స్థానంలో దిగ్బలి అంటే చాలా బలంగా ఉంటాడు. వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు పనిచేసే చోట, మీరు జాబ్ చేసే చోట రెండవ భాగంలో ఇంకా మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. కార్యసిద్ధి అనేది ఉంటుంది. అన్నింటా విజయం అనేది మనకు కనిపిస్తుంది. ప్రభుత్వం నుండి అనుకూలత, కుటుంబంతో ఆనందము, గౌరవ మర్యాదలు పెరగడము, నూతన ప్రాజెక్ట్స్ మొదలు పెట్టడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కుంభరాశి వారికి కలుగుతున్నాయి. ఇవి మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి కుజుడు కూడా దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అయితే కుజుడు స్వతహాగా తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ దశమ స్థానం అనేది కాస్త ఆ కుజుని యొక్క సంచార గోచార రీత్యా అనుకూలంగా ఉండదు. కాబట్టి పనులు మీరు చేసే చోట పనులు పనుల్లో కాస్త చిన్న చిన్న ఆటంకాలు కానీ ఆరోగ్యం కానీ ఇబ్బంది పట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సోదరి సోదరిమణులతో కాస్త ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కనుక మీరు జాగ్రత్త పడినట్టయితే ఓవరాల్గా మనకు కుంభరాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయని మనం చెప్పవచ్చు. చివరి వారంలో అంటే చివరి వారంలో లేజీగా ఉండకండి. మంచి చెడుల విచక్షణ గమనించండి. మీరు ఆలోచనల్లో మంచి ఏది చెడు ఏది అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. తద్వారా మంచి ఫలితాలు మనకి కుంభరాశి వారికి చివరి వారంలో కలుగుతాయి. అనుకున్నటువంటి ఫలితాలు రావడానికి చివరి వారంలో కాస్త శ్రమ పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కనుక మీరు మీరు కనుక ప్లానింగ్ కనుక చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు మనకి కుంభరాశి వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే రవి చాలా బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, అదేవిధంగా బుధుడు కూడా మీకు బాగున్నాడు. కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క సంచారం అనేది ఈ కుంభరాశి వారికి చాలా చక్కగా ఉంది కాబట్టి మీకు ఓవరాల్గా అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా ఈ మాసంలో కలుగుతాయని మనము చెప్పవచ్చు. కుంభరాశి వారికి నవంబర్ మాసంలో ఉన్నటువంటి పరిహారాలు కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా రవి అంతగా అనుకూలంగా లేడు, అదేవిధంగా కుజుడు అంతగా అనుకూలంగా లేడు. కాబట్టి ఈ కుంభరాశి వారు ముఖ్యంగా చూసినట్టయితే హనుమాన్ చాలీసాను ప్రతి మంగళవారం పఠించండి, తద్వారా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా సుందరకాండ పారాయణం కూడా చేసినా మీకు చక్కటి ఫలితాలు ముఖ్యంగా కలుగుతాయి. ప్రతి మంగళవారము వీరు ఫాస్టింగ్ చేసే ప్రయత్నం చేయండి. గోధుమతో కానీ బెల్లంతో కానీ చేసినటువంటి పదార్థాలు స్వీకరించే ప్రయత్నం చేయండి. తద్వారా ఇది చక్కటి రెమెడీగా పనిచేస్తుంది. మీకు కుజుని వల్ల అంటే ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, అదేవిధంగా భూమికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, వాహనానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, డిస్ప్యూట్స్ కానీ ఏదైనా ఉన్నట్టయితే అవి చక్కటిగా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోయి అనుకూలంగా మారేటటువంటి అవకాశాలు కలుగుతాయి. ముఖ్యంగా మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా పఠించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు మనకు కుంభరాశి వారికి కలుగుతాయి. ఏదైతే మనం చూసుకుంటున్నామో దశమానికి సంబంధించి అంటే వృత్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి హనుమాన్ చాలీసా పఠించడం వల్ల. అదేవిధంగా ఏదైనా గొడవలు తండ్రితో కానీ ఇంకెవరితో కానీ గొడవలు కూడా ఉన్నట్టయితే ఆ గొడవలు కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు మనకి ఈ పరిహారం వల్ల కుంభరాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి పరిహారాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.